స్వాగతం రూపాయల జరిమానా పడుతుంది అక్కడ ఇది లాస్ట్ వార్నింగ్ కూడా వన్ టౌన్ ఒకటే కాదు బిర్యాలగూడ మండలంలో ఎక్కడ మీరు వచ్చి మీ మీద కంప్లైంట్ వస్తే ప్రతి ఒక్కరికే కేసు అవుతుంది మీకు ఒక కేసేంటి మీ అందరి మీద తెలుసా అందరిమే కేసేయండి లాస్ట్ అవకాశం ఇస్తున్నా బతుకడానికి మీకు ఏవైతే అవకాశాలున్నాయో అవకాశాలు ఉపయోగించుకోండి మీ అమ్మాయి కానిస్టేబుల్ కదా మీకు ఇంకేమైనా అవకాశాలు ఉంటే అవకాశాలు తీసుకుని కానీ ఒకరు ఇంటికి పోయి వాళ్ళ హక్కులను భంగం పరచకుండా మీరు డబ్బులు వసూలు చేసేది కరెక్ట్ కాదు ఎక్స్ట్రాక్షన్ అంటారు దాన్ని స్ట్రీట్ ఓపెన్ చేస్తాను మీకు ఇప్పటి నుంచి మీరు ఏ ఫ్యూచర్ ఫ్యూచర్లో ఏ గవర్నమెంట్ జాబ్ కూడా పనికిరావు ఇప్పుడు అమ్మాయి అదే ఇబ్బంది పడుతుంది రేపు అనవసరంగా ఇబ్బంది పడొద్దు చెత్తాన్ని మీ చేతుల్లో తీసుకోవద్దు పోలీసు వాళ్ళు ఏం చేయాలి ఇంకా మంది చూస్తా అంటే నాకు కూడా గ్యాంగ్ ఉంది ఇంకా మా పోలీస్ పవర్ ఉంది కదా ఎన్నే పెడతా కొట్టాలంటే మాకు కూడా ఆయన ప్లాట్ తీసుకొని కొట్టవచ్చు ట్రెండ్ పోలీసు ఎవరికి అది పచ్చి ఉన్న వాళ్ళకి మాత్రమే ట్రెండ్ పోలిసీ చట్టాన్ని ఎవరు స్టేట్లో తీసుకున్నా కొట్టే పవర్ ఉంది మినిమం యూజ్ చూసేమని కోట్లు చెప్తున్నాయి మొత్తం కొట్టడం మాకు పెద్ద సమస్య కాదు మీరు లేపితే మేము కూడా లేపుతాం మేము కూడా అన్ని ఇప్పుం మీకన్నా ముందు అన్ని ఇప్పుడు కదా మేము కూడా ఇవన్నీ సమస్య లేదు నెక్స్ట్ టైం చెత్తం అంటే చెత్తానికి అనుగుణంగా ఉండాలి అందరికీ